Hi friends, welcome to Sreemathi Kumari Telugu audio stories. 151 భాగాన లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు వేదాగ్ని పార్ట్ 152. బ్లాక్ బాయ్, మేడం మీరు సోఫాకి ఆనుకొని హ్యాపీగా రెస్ట్ తీసుకోండి, నేను జ్యూస్ పట్టుకొని వస్తా అని వెళ్ళాడు. మహాకైతే ఏమీ అర్థం కాలే, కానీ చతుర్మై కాలు ప్రెస్ చేస్తుంటే హాయిగా అనిపించింది. ఎందుకంటే రుద్రబాబు నైట్ చేసే రచ్చరంబోలకి పాపం తీసుకోలేకపోతుంది, అందుకే అలా రెస్ట్ తీసుకుంటుంది. రుద్ర వచ్చాడు. ఆ సీన్ చూసి మనసుకు హ్యాపీ చేసుకున్నాడు. బ్లాక్ బాయ్ రుద్రకి మహాకి జ్యూస్ టేబుల్ మీద పెట్టి తీసుకోండి సార్ అంటూ, లేగవే మనం బయటికి పోదాము అన్నాడు. చతుర్మయ్య అప్పటికే సగం చచ్చింది రుద్ర చూశాడని. ఇక ఆ మాట అనగానే చెంగున లేచి వెళ్ళిపోయింది. రుద్ర మహా పక్కన కూర్చోగానే మహాకి కాస్త నిద్ర పట్టినట్టు అనిపించి మేలుకుంటుంది. రుద్ర ఒక గ్లాసు మహాకిస్తూ, ఏంటి నిద్రపోతున్నావా? పెళ్ళయి 4 డేస్ అయిపోయింది మా అక్కది, ఇంకా రెస్ట్ సరిపోలేదా అన్నాడు. మహా, ఇప్పుడు మీ బాధ ఏంటి? బోర్ కొడుతుంది, లిటిల్ లేడు, ఇలా కాళ్ళు ప్రెస్ చేస్తుంటే నిద్ర పట్టింది. అవును ఏంటి వాళ్ళ నువ్వే రమ్మన్నావా అన్నది. రుద్ర, అవును, కడుపులో నా బేబీ ఉంది కదా, దాని కాలుతో తన్నింది కదా, అందుకే పనిష్మెంట్ అన్నాడు. ఆహా, ఇంకా నా కోసం అనుకున్నా అని బుంగమూతి పెట్టింది. రుద్ర, ఇద్దరు పిల్లల్ని కంటున్నావు కానీ వన్ డే అయినా నా కోసం ఏం కావాలి అని ఆలోచించావా? ఇప్పుడెప్పుడో వాటర్ ఫాల్స్లో అదేదో ఓపెన్ ఏరియా, తర్వాత మెహందీ రోజు మెహందీ మొత్తం నా బాడీకే పెట్టేశావు. ఇక పెళ్ళయి పెళ్ళి హడావుడి మొత్తం నువ్వే చేసినట్టు, పెళ్లి పనులంతా నువ్వు ఒక్కదానివే మీదేసుకున్నట్టు, ఓపిక లేదు అని రెస్ట్ తీసుకుంటూనే ఉన్నావు. ఒక్క రోజన్నా నీకు ఎలా కావాలి రుద్ర, నేను ఎలా ఉండాలి నీతోటి అన్నావానే అంటుంటే మహా మనసులో గొనుక్కుంటుంది. నువ్వు బలవంతంగా లాక్కునేటివే అలా ఉంటే ఇంకా నేను కూడా కొస్తరి కొస్తరి వడ్డించాలా, నా వల్ల కాదు బాబు అని అనుకుంటుంది. రుద్ర గొనుక్కుంది చాలు, ఈ రోజుకి ఏదైనా కథలు పడ్డావంటే ఇక్కడి నుంచి నిన్ను తరిమేసి లూసీని తెచ్చుకుంటా ఇక్కడ పెడతా అన్నాడు. ఆ బిక్క మొహంతో, అయినా నేను ఎప్పుడు కాదన్నాను, నీ బేబీ హెల్తీగా ఉండాలని నాకు రెస్ట్ ఇచ్చారు, కానీ నా కోసం ఏదో ఇచ్చినట్టు చెప్తున్నావు అంటూ అలిగి బెడ్రూమ్లోకి పోయింది. రుద్ర వచ్చి బుజ్జగిస్తాడు అనుకుని పోయి బెడ్ మీద పడుకుంది. రుద్ర మళ్ళీ ల్యాబ్కి వెళ్ళిపోయాడు. మహా ఏం చేస్తుందో చూడాలని వచ్చాడు. అంతే, మహా చూసి చూసి నిద్రపోయింది. పని పెద్దగా లేకపోయినా కడుపుతో ఉన్న వాళ్ళకి నిద్ర కామన్ కదా, అందుకే వెళ్ళి పడుకుంది.
రుద్ర తన పని కంప్లీట్ చేసుకుని వచ్చే వరకు 9 దాటింది. రుద్ర వస్తుంటే బ్లాక్ బాయ్ హాట్ బాక్స్ ఇస్తూ, సార్ మేడం మీరు వెళ్ళినప్పుడు పడుకుంది, ఇంకా లెగలేదు, డిన్నర్ కూడా చేయలేదు, మీకోసం మెస్లో సపరేట్గా చేపించి తీసుకుని వచ్చాను అంటుంటే రుద్ర, సరే రేపు 7కి వచ్చేయి, నీకు అలాట్ చేసిన రూమ్ తెలుసు కదా అంటే బ్లాక్ బాయ్, ఆ సార్ నా పెళ్ళం పీకల దాకా తిని అప్పుడే పడుకుంది, ఫ్రీగా తిండి వస్తుంది అంటే బాగా మెక్కుతుంది కదా, అలా మెక్కేసింది పడుకుంది, నేను రేపు పొద్దున్నే వస్తాను సార్ అని వెళ్ళిపోయాడు. రుద్ర బెడ్రూమ్కి వచ్చినా కానీ మహా కోమాలో నుంచి బయటికి రాలేదు. రుద్ర మహా సీటు మీద 2 పీకలు గట్టిగా పీకాడు. మహాకి సురుక్కుమని లేచి కూర్చుంది. రుద్ర తన బట్టలు విప్పుతూ టైం ఎంత అయిందో చూసావా అంటే అప్పుడు చూస్తుంది, టైం 9:30 అంటూ డే అనుకుంది. అవును మీరు నైట్ 9కే కదా ల్యాబ్లో ఉండాల్సింది అని అమాయకంగా అడిగింది. రుద్ర ఇంకొక 2 పీకితే మొత్తం మొత్తం వదిలిద్ది, ఇది డే కాదు నైట్, తిండి తినాలి అన్న ఆలోచన కూడా లేకుండా నా బేబీ ఎలా హెల్త్గా ఉంటుంది అంటూ వాష్రూమ్లోకి దూరాడు. ఊరక ఆయన బేబీ గురించి ఆలోచిస్తాడు కానీ నా గురించి అయితే ఒక్క నిమిషం కూడా ఆలోచించడు అని గొనుక్కుంటుంది. సోల్ పాప వచ్చి నీ గురించి ఆలోచించబట్టే వాడు పక్కన నువ్వు ఉన్నావు, లేకపోతే వాడు పక్కన వేరే వాళ్ళు ఉంటారు కదా, నీకు వాడు ప్రేమను చూపిస్తాడు, అందరిలా సొల్లు కబుర్లు చెబుతూ నిన్ను మాయ చేయటం వాడికి రాదు కదా, వాడి ప్రేమ అలానే ఉంటుంది, వాడికి తగ్గట్టు నువ్వు ఉండు అని హెచ్చరిస్తుంది. రుద్ర అలా బయటికి రాగానే బాబు తెల్లని బాడీకి నల్లటి హెయిర్స్, ఆ హెయిర్లో వాటర్ నుంచి కూడా వాటర్ పడుతుంటే ఆ నీళ్లు మొత్తం మహా మీదికి చల్లుతున్నాడు. త్వరగా ఫ్రెష్ అవ్వు, ఆకలవుతుంది అన్నాడు. ఇంకొక టవల్తో రుద్ర హెయిర్ తుడుస్తూ ఈ టైంలో హెడ్ బాత్ ఎందుకు చేశావు, కోల్డ్ చేస్తుంది కదా అంటుంటే రుద్ర ఆ ల్యాబ్లో నుంచి రాగానే హెడ్ బాత్ చేయకపోతే నాకు నిద్ర పట్టదు, కానీ నువ్వు వెళ్ళు అంటూ మహాని నడుము గుంజుకొని చీర తొలగించి నా బేబీ ఏం చేస్తుందో అని ముద్దులు పెడుతున్నాడు. మహా వెళ్ళు అంటూ గుంజుకుంటున్నావు, థర్డ్ మంత్కే నీ బేబీ రన్నింగ్ రేస్ పెట్టుతుందా, పెట్టదు కదా అంటూ వాష్రూమ్లోకి దూరింది. ఫ్రెష్ అయ్యి నైటీ పెట్టి కోటు అది ఒక్కటి వేసుకుని బయటికి వచ్చి కబోర్డ్లో తీస్తుంటే రుద్ర మహాని చేరి ఆ సింగిల్ పీసు చాలు అనగానే తనను తాను చూసుకుంది. ఆ టైపు పెట్టికోటు ఏమో సగం అందాలు ఫ్రీ షో చేస్తున్నాయి. మోకాలు వరకు ఉంది. మహా వైట్గా ఉంది, పెట్టికోటు బ్రౌన్ కలర్లో ఉంది. మొత్తం తన స్కిన్కి పట్టేసినట్టుగా ఎక్కడికక్కడ చక్కగా షేపులు కనిపిస్తున్నాయి. ఆ మహని చూసిన బాబుకి మత్తుగా గమ్మత్తుగా ఉండి అలానే ఉండమన్నాడు. తన ఎదను దాచుకుంటూ ఇలానా అని బేలగా అన్నది.
రుద్ర ఆ చేతులు అడ్డు తీస్తూ, నేను చూడందేముంది చెప్పు, మూసుకుని రా, ఆకలేస్తుంది అని అమాయకమైన పిల్లాడిలా అడిగాడు. ఆ మారు మాట్లాడకుండా ప్లేటు తీసుకుని వచ్చింది. చక్కగా హాట్ డిష్లో ఉన్న చపాతీని కర్రీని కొంచెం కొంచెం తుంపి రుద్రాకి అందిస్తుంటే ఇటు తిన్నగా ఉంటాడా? లేదు. ఈ లేత వయసు కదా, ఆత్రం ఆగటం లేదు. అందులో ఇప్పుడు ఏకాంతం. మహా కూడా ఫుల్గా రెస్ట్ తీసుకుంది కదా, అందుకని తాను తింటూనే మహాని తినమని చెప్తూ నచ్చిన చోట ముద్దులు పెడుతూ మహాతో తిట్లు తింటూ అలా ఇలా కంప్లీట్ చేశారు. మహా కిచెన్లో పెట్టేసి వెనుతిరిగే వరకు ఆమె వెనకే ఉన్నాడు. ఎందుకంటే బ్యాక్ డీప్గా ఉంటుంది కదా, ఆ వీపుపై సన్న థ్రెడ్ తప్ప ఏమీ కనిపించటం లేదు. విశాలమైన భాగం రుద్రాని రారా అంటూ పిలిస్తే వెళ్లకుండా ఉంటాడా? అందుకే వెళ్ళిపోయాడు. రుద్ర చేతులు ఆ సన్నని థ్రెడ్ పైకి వెళ్ళాయి. వేలుతో మెల్లిగా షోల్డర్ దింపేస్తున్నాడు. ఆగు రుద్ర, కిచెన్లో రొమాన్స్ ఏంటి అంటుంటే రుద్ర, కిచెన్ రొమాన్స్ సూపర్ ఉంటుంది తెలుసా, నువ్వు వంట చేస్తుంటే నేను రొమాన్స్ చేస్తుంటే అబ్బా అంటూనే షోల్డర్పై ముద్దుల వర్షం కురిపించాడు. కిచెన్లో రొమాన్స్ అయిపోయింది. కిస్సులు హగ్గులతో బాడీకి టెంపరేచర్ వచ్చేసింది. కిచెన్లో ఏసీ ఉండదు కదా, అందుకని మహాని ఎత్తుకున్నాడు, బెడ్ మీదకి వేశాడు. ఇద్దరికీ ఉన్నదే సింగిల్ పీసు. మహకు ఉన్న సింగిల్ పీస్ని పైనుంచి మెల్లిమెల్లిగా దించుతూ అక్కడక్కడ మార్క్స్ ఇస్తూ మహా అరుస్తే నాలుకతో లీక్ చేస్తూ పెయిన్ని స్వీట్గా మారుస్తున్నాడు, స్వీట్ని పెయిన్గా మారుస్తున్నాడు. ఏదేమైనా సింగిల్ పీసులు సింపుల్గా తొలగిపోయాయి. బాడీలో టెంపరేచర్ నార్మల్కు వచ్చేదాకా మహకు ట్రీట్మెంట్ చేశాడు. అదేంటో ట్రీట్మెంట్ మహకు చేస్తే Rudra body relief, mind fresh అయిపోయాయి. ట్రీట్మెంట్ వల్ల పాపకు నీరసం వచ్చింది, బాబుకి ఎనర్జీ వచ్చింది. బేబీ బేబీ అంటూ పొట్టపై ముద్దులు పెడుతూ మహా గుండెలపై నిద్రపోయాడు. మహా కూడా రుద్ర తలను నిమురుతూ ప్రశాంతంగా నిద్రపోయింది. వేదు ఊరుకుంటాడా? వేదికి తన టీం లేని ప్లేస్ ఎక్కడ ఉంది? అందుకే ఫ్లైట్లో ఎంతమంది ప్రయాణించారు, వాళ్ళు ఎక్కడి వాళ్ళు అనేది ఇన్ఫర్మేషన్ తెచ్చారు. అందులో కొందరు ఇండియా వాళ్ళు కూడా ఉన్నారు కనుక వాళ్ళని పట్టుకోమన్నాడు. అందులో వేదు టీం ఒకడిని తీసుకుని వచ్చి ఒక చోట కట్టేసి వేదికి ఫోన్ చేసి, బాస్ ఒక్కడు దొరికాడు, కానీ మేము ఎటువంటి ట్రీట్మెంట్ ఇచ్చినా కానీ నోరు మాత్రం మెదపటం లేదు, చావటానికి కూడా సిద్ధపడుతున్నాడు అనగానే వేదు, ఇక మీరు తనని ఏమీ చేయకండి, నేను వస్తున్నాను అని వేదు బయలుదేరుతుంటే జీపీ నేను వస్తాను అన్నాడు. వేదు వాడికి ట్రీట్మెంట్ భయంకరంగా ఇవ్వాలి అంటే లిటిల్ని తీసుకొని వెళ్ళకూడదు, కానీ దొరికింది ఒక్కడే, వాడిని ఏది చేయకుండా ఇన్ఫర్మేషన్ లాగాలి అనేసి తీసుకుని వెళ్ళాడు. వేదు ఎప్పుడు సిగర్ తాగడు, ఎందుకంటే వేగ్నిక ఊరుకోదు. చాలా స్ట్రెస్లో తన మైండ్ ప్రెజర్ తగ్గించుకోవటానికి అటువంటి చోట తాగుతాడు కనుక వేదు సిగర్ తాగుతూ స్టైల్గా వస్తున్నాడు. లిటిల్ వేదుల నడవలేడు, పరుగులు పెడితే వాడి డిగ్నిటీ దెబ్బతింటుంది, అందుకనే ద్రోణ సంఖ ఎక్కేశాడు.
జీపీ హీరోయిజాన్ని లైవ్లో చూడాలి అని వాడు ఎగ్జైట్ అవుతున్నాడు. అలా వేదు ఆ డెన్లోకి ఎంటర్ కాగానే స్టైల్గా నడిచి వస్తున్న వేదుని చూసిన భగవాన్ అక్కడ ఒక చైర్ని గట్టిగా తంతే అది గిరా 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 తిరిగి వేదు ముందుకు వచ్చి భయపడినట్టు ఆగిపోయింది. వేదు దాన్ని తన బ్యాగ్కి అనుకుంటూ అందులో స్టైల్గా కాలు మీద కాలేసుకొని కూర్చున్నాడు. మన లిటిల్ని దాని హ్యాండిల్ మీద ద్రోణ కూర్చోబెట్టేశాడు. వాడు చక్కగా చాక్లెట్ తింటూ అందరినీ అబ్జర్వ్ చేస్తున్నాడు. స్మగ్లర్ వాడు పిచ్చిగా ఒంటి మీద దెబ్బలతో ఉన్నాడు. వాడు వేదుని చూసి, సార్ నిజంగా నాకేం తెలియదు సార్, ఆ ఫ్లైట్ హైజాక్లో నన్ను కూడా కిడ్నాప్ చేసి తర్వాత వదిలేశారు సార్ అని అంటున్నాడు. వేదు, ఆ రోజు నువ్వు ఫ్లైట్లో ఎక్కడికి వెళ్తున్నావు అనగానే అతను తడబడుతూ అది అని ఏదో చెప్పేశాడు. వేదు, ఓ నువ్వు ఇండియా నుంచి అక్కడికి వెళ్తే స్టే చేయటానికి అక్కడ ఆల్రెడీ నీకు బుక్ అయి ఉంటుంది అనేసి ద్రోణాన్ని చూశాడు. ద్రోణ అతను చెప్పిన ప్లేస్కి ఆ ఏరియాలో ఉన్న హోటళ్ళన్నీ చెక్ చేసి ఎక్కడా తను బుక్ చేసుకోలేదు అని చెప్పాడు. లేదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు అనటానికి ఇది ఒక్క సాక్ష్యం చాలు, చావటానికి కూడా నువ్వు సిద్ధం కదా అయితే అని తన పాకెట్లో గన్ను తీసి వాడి కట్లిప్పండి అనగానే చేతి కట్లు విప్పేశాడు. వేదు గన్నుని వాడిపైకి విసరగా వాడు క్యాచ్ పట్టాడు. నీకు ప్రాణం మీద తీపి లేదు కదా, నువ్వే షూట్ చేసుకో అన్నాడు. భూమి మీద పుట్టిన ప్రతి జీవికి ప్రాణం మీద తీపి ఉండదు అని ఎవరంటారు? అదంతా అబద్ధం. ప్రతి మనిషికి ప్రాణం మీద తీపి ఉంటుంది. అది వాళ్ళంతటా వాళ్ళు చనిపోవాలి అంటే వాళ్ళకు వాళ్ళు చాలా మోటివేషన్ చేసుకుంటారు. అసలు వాళ్ళు బ్రతకలేమో అనే సిచ్యువేషన్లో ఒక డిప్రెషన్లో ఏదైనా సూసైడ్ చేసుకుంటారేమో కానీ హ్యాపీగా లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరు చావరు అనుకోరు. అందుకే అతనికి చక్కటి ఫ్యామిలీ, ముచ్చటైన భార్య, క్యూట్ క్యూట్గా పిల్లలు. అతను కనిపించేది సాఫ్ట్గా అయినా అతను ఒక స్మగ్లర్ ముఠాలో ఒక సభ్యుడు కదా, కనిపించని ధనం చాలా ఉంది, అతను ఎందుకు పోతాడు? అందుకనే వేద గన్ను ఇవ్వగానే లిటిల్ గాడికి గురిపెట్టాడు. లిటిల్ తన చాక్లెట్ని అలాగనే సప్పరిస్తూ, అసలే మ్యాజిక్ అంటే మహా ఇష్టం, అందులో వాడిని ఎవరో షూట్ చేస్తే వాడు ఊరుకుంటాడా? హ్యాండిల్ మీద నుంచి ఒక జంప్ చేశాడు. అతని చుట్టూ గిరా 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 తిరిగితే అదేదో మెరుపు తీగలాగా అనిపించింది. స్మగ్లర్ కళ్ళకి ఏమీ అర్థం కాల కన్ఫ్యూజన్లో ఉండగానే వాడి దగ్గర గన్ను లిటిల్ చేతిలో ఉంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ పక్కపక్క నవ్వుతున్నారు. లిటిల్ ఆ గన్ను అతని గుండెల్లో పెట్టి, అంకుల్ నన్ను గన్ను చేతిలోకి రాగానే నీ టార్గెట్ ఎవరు అనేది వాళ్ళ మీద ఎమ్మటే అటాక్ చేయాలి, కానీ నువ్వెందుకు చేయలేదు అంటే నువ్వు నా మీద ఒక్క బుల్లెట్ రైడ్ చేస్తే 100 బుల్లెట్లు నీ బాడీలో తూట్లు తూట్లు అవుతాయని. మా జీపీ నీకు నువ్వు చావు అంటే నువ్వేదో బెదిరిద్దామనుకున్నావా? ఇచ్చిన ఛాన్స్ని కరెక్ట్గా కరెక్ట్ టైంలో యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను యూజ్ చేయొచ్చు, కానీ మా జీపీ ఒకటి చెప్పాడు, ప్రాణానికి విలువ ఉంటుంది, దాన్ని 99 పర్సెంట్ కాపాడటమే మన బాధ్యత. అందుకే మా డాడీని ఈ ఫీల్డ్లోకి తీసుకోకుండా 100కి 100 కాపాడమని డాక్టర్ని చేశాడు. అంటే మా జీపీ ఒక ప్రాణానికి ఎంత విలువ ఇస్తాడో, ఆ ప్రాణానికి ఎంత విలువ ఉంటుందో నాకు ఇంత చిన్న వయసులోనే చెప్పాడంటే, నీ ఫ్యామిలీ లాగానే కదా మా అత్త మా మామ కూడా కదా, అలా నువ్వు నీ బేబీతో ఇంత హ్యాపీగా ఉన్నావు కదా అని అతని ఫోటోలు ద్రోణ చూపిస్తుంటే ఆ జీపీ కూడా మా అత్తతో అంటూ చిన్నప్పటి నుంచి మూమెంట్స్ చూపించాడు. ఆ జీపీ కూతురు కోసం బాధపడుతున్నాడు. నిన్ను చంపితే నువ్వు హ్యాపీగా వెళ్ళిపోతావు, కానీ నీ ఫ్యామిలీ సేఫ్ అనుకుంటున్నావు కదా, నా బుజ్జి బ్రెయిన్కి మా జీపీలా కాకుండా కొత్తగా ట్రై చేసి చెప్పనా, నిన్ను బ్రతికించి నీ ఫ్యామిలీని అని చేయి చూపించి సపా అని చూపించాడు. అందరూ ఆశ్చర్యపోయారు. ఇక వేదైతే మనవడి తెలివితేటలకు మురిసి మురిసిపోతున్నాడు. వాడికి అంత చిన్న వయసులోనే తప్పు చేసిన వాడి శిక్షని అనుభవించాలంటే పోవటం కాదు, వాడు చేసిన తప్పుకి వాడు ప్రాణమైన వాళ్ళు పోతే వాడికి ఆ బాధ తెలుస్తుంది అని ఒక థాట్ హ్యాట్సప్ చెప్పాలి అనిపించింది. ఎవరు వాళ్లకు వాళ్ళు చనిపోవటానికి ఇష్టపడతారేమో కానీ వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళ ఫ్యామిలీ బలవుతుంది అంటే ఇక అక్కడ అతను చెప్తాను చెప్తాను కానీ వాళ్ళు ఎక్కడుంటారో నాకు తెలియదు, వాళ్ళ దగ్గర ఏ సిగ్నల్స్ ఉండవు, ఏవి ఉండవు, కానీ వాళ్ళు ఎక్కడ ఉంటారు అనేది మాత్రం ఒక్క శాటిలైట్ ద్వారా తెలుసుకోవచ్చు. ఆ శాటిలైట్ కనెక్షన్ ఒక్క మా అండర్ గ్రౌండ్ డాన్కి మాత్రమే సిగ్నల్ వెళ్తుంది. అతన్ని పట్టుకోవటం అయితే అసాధ్యం, కానీ అతనితో మాట్లాడటం అయితే చేపించగలుగుతాను అని ఒక ల్యాప్టాప్ ఇవ్వమని చెప్పి ఏదో కోడ్ సెట్ చేసి కనెక్ట్ చేసి ప్రెస్ చేశాడు. అక్కడ అతను ప్రెస్ చేయగానే సముద్రంలో షిప్కి కనెక్ట్ అయింది. అది సిగ్నల్స్ వస్తుంది కదా, రెడ్ సిగ్నల్స్ పాస్ చేస్తుంది కుయ్యి కుయ్యి అంటూ. రుద్రిక వెచ్చని కౌగిలిలో సేద తీరుతున్న కళ్యాణ్ ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాడు. రుద్రిక కూడా లేస్తూ ఏంటి రెడ్ సిగ్నల్ అంటుంటే ఏం లేదు వెయిట్ అంటూ త్వర త్వరగా షార్టు ప్యాంటు ఒకటే వేసుకున్నాడు. టీషర్టు పట్టుకొని పరుగులు పెట్టాడు. లిఫ్ట్లో అండర్ గ్రౌండ్లోకి వెళ్ళాడు. కళ్యాణ్ బటన్ ప్రెస్ చేశాడు. వేద దగ్గర ఉన్న అతను ఏదో కోడ్ భాషలో మాట్లాడాడు. కళ్యాణ్కి సీన్ మొత్తం అర్థమైంది. నా మామని చాలా తక్కువ అంచనా వేశాను. నా మామ కనిపెడతాడు అని తెలుసులే, కానీ మరీ 1 వీక్లోనేనా? కనీసం ఒక 6 నెలలన్నా టైం ఇవ్వలేదు. బాబోయ్ ఇప్పుడు ఏం చేయాలి అని అటు ఇటు చక్కర్లు కొడుతున్నాడు. సడన్గా ఏమీ అర్థం కాక అవతల నుంచి వేదు మాట్లాడుతూ, రే నిన్ను కనుక్కోవటానికి వారం టైం పట్టింది, నిన్ను చేరటానికి ఎంత టైం పట్టిద్దో నీకు తెలుసు. నా కూతుర్ని నా అల్లుణ్ణి కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అదొకటి చెప్పు. వాళ్ళు సేఫ్గా ఉన్నంతసేపే నువ్వు భూమి మీద బతికేది అన్నాడు.
ఇప్పటి వరకు కళ్యాణ్ ఏం చేయాలా అని ఆలోచించాడు కదా, మామయ్య హింట్ ఇచ్చేశాడు. కళ్యాణ్ రుద్రిక ఇద్దరు కిడ్నాప్ అనుకొని కళ్యాణ్ గొంతు సర్దుకుని welcome Vedarth గారు అంటూ పిచ్చిగా నవ్వుతూ, నన్ను పట్టుకున్నంత ఈజీ కాదు, నన్ను మాట్లాడినంత ఈజీ కాదు నన్ను చేరుకోవటం. కాకపోతే నీకు నాకు ఎటువంటి వైరం లేదు. ఇప్పుడు నీ పెయిన్ మొత్తం నీ కూతురు కోసం. నీ కూతురు సేఫ్, నీ అల్లుడు సేఫ్. కానీ నీ అల్లుడితో పని ఉండి కిడ్నాప్ చేశాను. ఇప్పటి వరకు నీ కూతురికి కిడ్నాప్ అని తెలియదు. నీ అల్లుడు హనీమూన్కి సర్ప్రైజ్ ఇస్తున్నాడు అనుకుంటుంది, కానీ కిడ్నాప్ అయ్యారు అని మీ అల్లుడికి మాత్రమే తెలుసు. ఆ పనికి నువ్వు అడ్డు రానన్న రోజులు వాళ్ళు సేఫ్గా ఉంటారు. లేకపోతే ఇప్పటికే నీ టీం నేను ఎక్కడ ఉన్నది అనేది శాటిలైట్ ద్వారా చూసేసే ఉంటారు కదా. మీరు నన్ను చేరుకోవటం ఇంపాసిబుల్ అంటే ఇంపాసిబుల్, ఎందుకో మీకు తెలుసు ఉంటుంది అనగానే వేద్ ల్యాప్టాప్లో ఆ సముద్రం మధ్యలో ఆ షిప్కి 50 కిలోమీటర్ల వరకు రెడ్ మార్కుతో కనిపిస్తుంది. అంటే అందులో ఆ డాన్ ఓకే చేస్తేనే ఎంటర్, లేదంటే ఇంపాసిబుల్ అనేది వేదిక అర్థమైంది. సేఫ్గా ఉన్నారు అన్న అందుకే మనసు కుదుట పడింది. సముద్రంలో ఆ డాన్ వలయాన్ని ఛేదించటము అంటే నిజంగా అది వేదార్థు కూడా చెయ్యలేని ఒక పని. ఎందుకంటే అది కేవలం స్మగ్లర్స్ దేశాలను దోచుకుని దాచుకునే ఒక భయంకరమైన వలయం. అది ఛేదించటము అంటే ఒక్క దేశం కట్టకట్టుకొని దేశంలో ఉన్న సంపద మొత్తం ఖర్చు పెట్టినా కానీ అక్కడికి చేరుకోలేరు. ఇంట్లో ఉన్న అందరి జాబితా తెలిసిన వాడు వీళ్ళందరూ డాన్, అందరికీ డాన్ అయ్యాడు అంటే స్మగ్లర్ చేసే పని ఏంటి? ప్రజలకు ఏ హాని చేయరు, కానీ గవర్నమెంట్ సంపదని కొల్లగొడతారు. అంటే ప్రకృతిలో దొరికే విలువైన సంపదలు దోచుకుంటారు. భూగర్భ నిధులైనా కానీ అమూల్యమైన అడవి సంపదనైనా కానీ అటువంటివి దోచుకున్నవి ఆ డాన్ 10 రూపాయల విలువ ఉన్నది రూపాయి అంటే వైట్ మనీగా ఇస్తాడు. దోచుకున్న వాటిని ఏదైతే వచ్చింది లీగలే కదా, దోచుకున్న వాడికి ఏదైతే వచ్చింది లీగల్ 1 రూపీ అనుకుంటాడు. అందుకే అక్కడికి వస్తువులు చేరుస్తారు. దానికి సెంటర్ పాయింట్ అది అని వేదిక అర్థమైంది. చాలా దేశాల ప్రభుత్వాలే ఏమీ చేయలేక చేతులు ఎత్తేసి వదిలేస్తున్నారు. అలాంటి వాడికి రుద్రిక కళ్యాణ్ ఎందుకు కావాల్సి వచ్చింది? అదొక్కటి తన మైండ్లో రన్ అయింది. అందుకే చాలా కూల్గా మాట్లాడటానికి వేద్ ప్రయత్నిస్తున్నాడు. వేద్, నేను కళ్యాణ్తో రుద్రికతో మాట్లాడాలి అన్నాడు. వెంటనే కళ్యాణ్ సర్దుకుని మామయ్య అని కాస్త ఏడుపు ముఖంగా అన్నాడు. వేద్, కళ్యాణ్ అసలు ఏంటి వాళ్ళ ప్లాను అంటుంటే మళ్ళీ వెంటనే కళ్యాణ్ డాన్ లాగా, ఇప్పుడు వాళ్ళిద్దరు సేఫ్గా ఉన్నారు అనేది మాత్రమే మీరు తెలుసుకోవాలి. తర్వాత ఏంటి అనేది నేనే మీకు కాంటాక్ట్ అవుతూ ఉంటా, మీరేమి కంగారు పడకండి. నేను చెప్పిన పనులన్నీ మీరు చేశారు అంటే మీ పిల్లలు సేఫ్గా మీ ఇంటికి వస్తారు, లేదు అంటే సముద్రంలో సొరచాపలకు బలవుతారు అని బిగ్గరగా అంటుంటే లేదు. ఓకే ఓకే ఓకే, వాళ్ళనేమీ చెయ్యకు, నీకేం కావాలి అన్నాడు. డాన్, ప్రస్తుతం నీ అల్లుడు మంచి వయసులో ఉన్నాడు కదా, నిన్ననే ఫస్ట్ నైట్ అయింది. ఒక్క వారం తర్వాత నేను ఎలా వాడుకుంటాను అనేది మీకు చెప్పి వాడుకుంటూ ఉంటాను. నువ్వు నీ అల్లుడు కరెక్ట్గా పనిచేస్తే నీ ముద్దుల కూతురు హనీమూన్కే వచ్చింది అనుకుంటుంది, లేదంటే కిడ్నాప్ అయింది అని తనకు తెలిస్తే ఏమవుతుందో తెలుసు కదా అని వికృతంగా అంటున్నాడు. రుద్రిక కళ్యాణ్ పరుగున వస్తే తాను కూడా డ్రెస్ అయ్యి తన వెనకే కళ్యాణ్ తెలియకుండా వచ్చింది. కళ్యాణ్ చేస్తున్న చిన్నెలు మొత్తం చూసింది. మీరు చేసే లైక్తో, ఇచ్చే కామెంట్స్తో పడిన కష్టం మొత్తం హ్యాపీ అవుతుంది. నేను కూడా ఆ హ్యాపీతో త్వర త్వరగా కంప్లీట్ చేస్తాను. అందుకే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.